హాయ్ అండి, welcome to my channel Chandrakala vlogs and videos. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
దాన్ని తీసుకో తీసుకో తుక్కు పట్టేసింది అది.
మేమైతే వినాయక చవితి పండుగ రోజు బీచ్కి వెళ్ళాము. వైజాగ్లో తెన్నేటి పార్క్ దగ్గర ఉంది కదా బీచ్, అక్కడికి వెళ్ళాము. పార్క్ పైనుంచి పార్క్ దగ్గర నుంచి చూస్తుంటే వ్యూ చాలా బాగుంది కదా. ఇది షిప్పు ఎక్కడి నుంచో వచ్చిందంట, ఇక్కడ ఆగిపోయింది, ఇంకా ఇక్కడే ఉండిపోయిందంట. పార్క్లో నుంచి బీచ్కి వెళ్తున్నాము.
ఇప్పుడు ఎట్లా అని.
ఇక్కడ క్రికెటర్ స్టాచ్యూ ఉంది.
ఆడ ఒక పెద్ద షిప్ ఉంది.
బీచ్లో చాలాసేపు మా పిల్లలు బాగా ఆడుకున్నారు. మేము ఈరోజు పండుగ చేసుకోలేదు, అందుకోసమని వినాయకుడే మాకు దర్శనం ఇచ్చినాడు బీచ్లో. మాకు రెండు సంవత్సరాల నుంచి వినాయక చవితి లేదు. పండుగ టైంలో ఎవరొకరు చనిపోతున్నారు, అందుకని పండుగ చేయలేదు రెండు సంవత్సరాల నుంచి. లేకపోతే చాలా బాగా చేసుకునే వాళ్ళము వినాయక చవితి. వినాయకుడిని తెచ్చుకొని ఇంట్లో పెట్టి పూజ చేసి మళ్ళీ పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేవాళ్ళము.
పెద్ద పెద్దల
బీచ్లోనే మాకు చిన్న వినాయకుడు దర్శనం ఇచ్చాడు, చాలా బాగా అనిపించింది.
నీళ్ళు ఈడ వేరే ఉంది కదా.
నాకు వినాయక చవితి అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నేను మేము వినాయకుడిని చిన్న వినాయకుడిని తెచ్చుకొని ఇంట్లో కాకుండా బయట చిన్న టెంట్ వేసి పిల్ల బ్యాచ్ అందరూ చాలా బాగా చేసుకునే వాళ్ళము వినాయక చవితి.
పెద్ద పెద్ద అలలు, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి నాన్న, పొగలు పొగలు వస్తున్నాయి అట్లా.
నేను వినాయక చవితి పండుగను చాలా మిస్ అయిపోతున్నాను. మా పిల్లలు చూసారు నీళ్ళల్లో ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఇక్కడ పెద్ద పెద్ద అలలు వచ్చాయి.
డాడీ తీసుకున్నాడు లేరా. వీడు చూడు, ఇంత పెద్ద అలలు వస్తంటే నా చెప్పులు అంట.
మేము సాయంత్రం నాలుగున్నర నుంచి బయలుదేరాము పార్కుకి, అదే బీచ్కి.
అమ్మో, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. ఇట్రా.
ఇక్కడ చూసారా చిన్న చిన్న శంఖాల్లాగా ఉన్నాయి.
ఏ దీంట్లో ఉంది రే ఇంకా శంకాలేనా?
ఫిష్లు ఫిష్ అంటారు. నత్తలు కాదులే, గవ్వలు.
కాదు, ఇవి చిన్న శంఖ. బాయ్ ఫ్రెండ్స్, మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము.
చాలాసేపు బీచ్లో ఆడుకొని ఇంకా మళ్ళీ పార్కులోకి వెళ్ళిపోతున్నాము. మా పిల్లలకి రావడానికి ఇష్టం లేదు, ఇంకా కొంచెం సేపు ఆడుకుంటాం అంటున్నారు.
బీచ్లో.
కానీ అక్కడ పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. సాయంత్రం అయ్యే కొద్దీ అలలు ఎక్కువైపోతాయి, అందుకోసమని వెళ్ళిపోతున్నాము.
హాయ్ అండి, మేము తెన్నేటి పార్క్ దగ్గర ఉన్న బీచ్కి వచ్చాము. చూడండి వ్యూ ఎంత బాగుందో. చీకటి అవుతుంది.
అదిగోండి మా డాడీ, అదిగోండి మా డాడీ అక్కడ కూర్చున్నారు.
చూడండి, బీచ్ లో షిప్ ఉంది, అది లైటింగ్ కనపడుతుంది. హాయ్ చెప్పండి నాన్న.
హాయ్.
చీకటి అవుతుంది. వ్యూ చూడండి, కొండ మీద నుంచి ఎంత బాగుందో బీచ్. ఇక్కడ ఒక షిప్ ఉంటుంది, ఇది ఎప్పటి నుంచో ఇక్కడే ఉండిపోయింది. దా వెళ్ళిపోదాం కిందకి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
చిన్నగా దిగండి.
Bye bye.